Welcome back to Adisri prapancham. So నేనైతే మీకోసం ఒక భారీ ముగ్గుల పోటీల గురించి అయితే చెప్పడానికి సిద్ధమైపోయాను. మమ్మల్ని కామెంట్ సెక్షన్లో చాలామంది అడుగుతున్నారండి, మనకి ముగ్గుల పోటీలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో చెప్పండి అని. సో నేనైతే ఈరోజు ఆత్రేయపురంలో జరిగేటటువంటి సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీల గురించి మీ ముందుకు వచ్చేసాను. సో ఇందులో మనం బహుమతులు చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి twenty thousand, second prize ten thousand and ఇంకా third prize five thousand. So ఈ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్తో పాటు మనకి ఎన్నో బహుమతులు ఉన్నాయి. ఈ ముగ్గుల పోటీలు శ్రీ బండారు సత్యానందరావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అందువలన మనం ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. నేనైతే ఈ వీడియో చివర్లో ముగ్గుల పోటీలు ఎక్కడ జరుగుతున్నాయి, ఎప్పుడు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఇంకా ఎలా మనం రిజిస్ట్రేషన్ అవ్వాలి అనేది చివర్లో నేను పొందుపరుస్తాను. అందువలన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకి ముగ్గుల పోటీలతో పాటు పడవల పోటీలు, ఈతల పోటీలు, గాలిపటాల పోటీలు కూడా జరుగుతున్నాయండి. మేమైతే ఈ పోటీల్లో రెండు వేల ఇరవై ఐదులో పార్టిసిపేట్ చేశాము. అసలు ఆ మూడు రోజులు కూడా మన రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్రాంతి పండగ అంతా కూడా ఆత్రేయపురంలోనే కనబడ్డదండి బాబు. ఇంకా విన్నర్స్కి ప్రైజ్ ఇచ్చినప్పుడు ఉంటుంది చూడండి ఆ కోలాహలం, ఇంకా ఆ సన్మానం, అబ్బా మేమైతే ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాం. ఇక ముగ్గుల పోటీ వివరాల్లోకి వెళ్ళిపోతాము. ఈ ముగ్గుల పోటీ అయితే మనకి జనవరి పదకొండు ఉదయం తొమ్మిది గంటల నుండి అయితే స్టార్ట్ అవుతుందండి. ఇంకా ఎక్కడ జరుగుతుంది ఈ ముగ్గుల పోటీ? ఆత్రేయపురం రేవు దగ్గర జరుగుతుంది. అనగా చాలామందికి డౌట్స్ ఉంటాయి అక్కడికి ఎలా వెళ్ళాలని. నేను అడ్రస్ చెప్తాను, సరిగ్గా వినండి. మొదటగా ఒకవేళ మీరు రాజమండ్రి నుంచి కానీ స్టార్ట్ అవుతున్నట్లయితే మనం ఆత్రేయపురం బస్సు అయితే ఎక్కాలి. అండ్ ఇంకా ఆత్రేయపురం బస్సు అనేది మనకి బొబ్బర్లంక మీదుగా వెళ్ళాలండి. ఎందుకంటే మనకి బొబ్బర్లంక మీదుగా వెళ్తేనే మనం ఈ పోటీకి చేరుకోగలం, అంటే ఆత్రేయపురం రేవు దగ్గర దిగ్గలం. సో మొదటగా మనం ఏం చేయాలంటే అక్కడ ఉన్నటువంటి డ్రైవర్ గారిని కానీ కండక్టర్ గారిని కానీ ఆత్రేయపురం బస్సు అనేది బొబ్బర్లంక మీదుగా వెళ్తుందా వెళ్ళట్లేదా అని కనుక్కుని ఆ బస్సు ఎక్కండి. దాని తర్వాత కండక్టర్ గారితో మీరు టికెట్ ఎక్కడికి తీసుకుంటారు, ఆత్రేయపురం రేవు దగ్గరికి తీసుకోండి. అక్కడ మనకి చాలా పెద్ద పెద్ద ఫ్లెక్సీస్తో ఇంకా చాలామంది ముగ్గులు వేస్తూ కూడా కనబడతారు. మీకు మీరు ఆ స్థలానికి ఇంకా చేరుకోవచ్చు.
ఈ పోటీలో నమోదు చేసుకోవడానికి అంటే రిజిస్ట్రేషన్స్ కొరకు నేను ఆల్రెడీ ఇక్కడ టూ నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేశానండి. సో మీరు వీళ్ళు డైరెక్ట్గా కాల్ చేసి మీ నేమ్, మీ అడ్రస్ అనేది చెప్పి రిజిస్టర్ చేసుకోవచ్చు. లేకపోతే వాళ్ళకి వాట్సాప్ అయినా చేయొచ్చు. సో ఈ విధంగా మీరు నమోదు చేసుకోండి. ఈ ముగ్గుల పోటీల్లో మీకు డౌట్స్ లేదా సందేహాలు కానీ ఉంటే కనుక మాకు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మేము మ్యాక్స్ ఎవరైనా కామెంట్ చేస్తే కనుక వాటికి replies as earlier as possible, అంటే చాలా త్వరగా ఇవ్వడానికి మేము ట్రై చేస్తున్నాం. సో మీరు కామెంట్ చేయండి అండ్ ఇంకా మీ డౌట్స్ని మేము వాటిని వాటికి ఆన్సర్స్ అయితే ఇస్తాము. ఇంకా మీరు చేయాల్సింది ఏంటంటే, మేము ఈ ముగ్గుల పోటీ గురించి మీ అందరికీ చెప్పడానికి చాలా అయితే కష్టపడుతున్నాం. అంటే ఈ వీడియో ఎడిటింగ్ కానీ, లేకపోతే ఎక్కడెక్కడ ముగ్గుల పోటీలు జరుగుతున్నాయని తెలుసుకోవడానికి కానీ, సో మీరు ఒక చిన్న సహాయం అయితే మాకు చేయాలి. సో మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఇంకా లైక్ కూడా చేయండి మా వీడియోస్కి. సో ఇటువంటి మరిన్ని వీడియోస్ చేయడానికి మాకైతే బలాన్ని ఇస్తుంది. సో అందుకని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీరు చేయాల్సింది ఏంటంటే, మీకేమైనా పోటీల గురించి వివరాలు తెలిస్తే కనుక కింద మా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో అందరికీ తెలుస్తుంది కదా ఆ పోటీ గురించి. సో అందరం కలిసి ఈ సంక్రాంతి పండగని సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఓకేనండి, మళ్ళీ ఒక కొత్త ముగ్గుల పోటీతో కలుద్దాం. Please subscribe Adisri Prapancham, like, share. Bye bye.